మా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ అయితే చేయడం లేదు గైస్. అందుకు మేమైతే వదిలేయాలనుకుంటున్నాం. అది కాక షాహిర్ మామ కూడా కొట్టాడు వెళ్ళిపోయినా నేను ఓన్గా ఛానల్ పెట్టుకుంటా అని.
ఇక వీడు కానీ వీడియోలకి రామంటే మరసంగా రాడు guys. Hi guys, welcome back to
Our channel.
Our channel.
ఈరోజు వీడియో ఏమంటే మేమైతే యూట్యూబ్ వదిలేస్తున్నాం. ఇదే లాస్ట్ వీడియో కావచ్చు మాది.
అవును గైస్, ఇదైతే నిజమే.
మా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ అయితే చేయడం లేదు గైస్. అందుకు మేమైతే వదిలేయాలనుకుంటున్నాం. అది కాక షాహిర్ మామ కూడా కొట్టాడు వెళ్ళిపోయినా నేను ఓన్గా ఛానల్ పెట్టుకుంటా అని. యూసుఫ్ మామ వాళ్ళ డాడీ కూడా అరుస్తున్నాడు గైస్.
ఇంకా మా ఇంట్లో అయితే ఏందిరా ఈ యూట్యూబ్ ఈ రీల్స్ అని చేసుకుంటూ తిరుగుతున్నావు, ఏమన్నా పని చేసుకోరా అది ఇది అని అరుస్తున్నారు. ఇంకా వీళ్ళకి కానీ ఏం సపోర్ట్ రాలేదు. వాడు షాయిర్ కానీ వెళ్ళిపోయినాడు కొట్లాడి.
ఎందుకంటే మా మామ వాళ్ళు కూడా అరుస్తున్నారు గైస్, ఏంద్రా మీకు చదువుకోమంటే ఇవి చేస్తున్నారు, మా అత్త వాళ్ళు చూసి అయితే మాకు కూడా అరుస్తున్నారు గైస్. అందుకు నేను కూడా వదిలేస్తున్నాను.
మా మామూలు అయితే అవేంటివి వీడియోలు ఇవేంటివి వీడియోలు అని అరుస్తున్నారు గైస్. ఏంది మీది చదువుకోమంటే నీకు మార్క్స్ కానీ తక్కువ వస్తున్నాయి, ఏంటి నీ ఫస్ట్ వీడియోస్ వదిలే అని అరుస్తున్నారు గైస్.
ఇక వీడు కానీ వీడియోలకి రామంటే మరసంగా రాడు గైస్. టైంకు టైం ఎప్పుడు అన్నా ఇప్పుడు వస్తాడు. మరసంగా యాక్ట్ కానీ చేయడు, అసలు నవ్వుతానే ఉంటాడు వీడియోల్లో. ఇంకా మాకు కానీ ఇంట్రెస్ట్ లేదు, ఇంకా వదిలేయాలనుకుంటున్నాము.
ఇప్పుడు ఏం చేయాలి గైస్? మీరు కానీ సపోర్ట్ చేయరు, ఏం చేయరు.
మావైతే ఈ షాహిర్ మామ రామంటే వీడియోస్ కూడా మరసంగా రావడం లేదు. అందుకు మా వీడియోస్ కూడా మరసంగా రావడం లేదు, సపోర్ట్ కూడా తగ్గుతుంది.
మా అమ్మ వుడ్ అది కాక ఈ ఎండలో మేము మీకోసం చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేయరు, ఏం చేయరు, ఏం చేయాలి గైస్? అయినా మీరు సపోర్ట్ చేయడం ఏం గైస్. వన్ వీక్ అయి వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు వరకు మేము చేసి చేసి ఎండలో కానీ చేస్తుంటాం కదా గైస్. సపోర్ట్ చేయకుండా ఏంది గైస్ మీరు కానీ?
అందుకు మా మామ వాళ్ళు కూడా అరుస్తున్నారు, మీకే ఎక్కరు పెట్టరు, అందుకు మీరు మేమైతే వదిలేస్తున్నాం గైస్.
ఫ్యామిలీ అంతా అరుస్తుంది గైస్, మీరు సపోర్ట్ చేయరు. వాళ్ళు ఏమన్నా సపోర్ట్ చేస్తారా ఏం చేస్తారా? మీరు అంత కష్టపడి చేస్తూ ఉంటారు, చదువుకోకుండా అంటున్నారు గైస్.
ఇదే ఇదే మా లాస్ట్ వీడియో కూడా కావచ్చు గైస్. ఇదైతే ప్రాంక్ గైస్, ప్రాంక్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మేమైతే యూట్యూబ్ ఛానల్ అయితే ఎప్పుడు వదిలేయం.
It is a prank, it is a prank.
నవ్వా.
ఇప్పటి నుంచి మంచి మంచి కంటెంట్ అయితే చేసి మీకు బాగా ఎంటర్టైన్ చేస్తాం.
ఈ ఛానల్కి
స్కై అఫీషియల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేమైతే ఫోర్ కే దగ్గరలో ఉన్నాం గైస్, తొందరగా చేయించండి. సరే బాయ్.
బాయ్.